Nandamuri Balakrishna మరోసారి గోపీచంద్ మలినేనితో జతకట్టారు. ఈ కొత్త చిత్రం యాక్షన్ ఎమోషన్ల మిళితంగా రూపొందుతోంది. మాఫియా నేపథ్యంలో ఫ్లాష్ బ్యాక్ అదిరిపోనుంది. ఈ సినిమా బాలయ్య కెరీర్లో మరో మైలురాయి అవుతుందా? ఆ డీటెయిల్స్ చూద్దాం. బాలయ్య బాబు ఫుల్ ఫామ్ లో ఉన్నారు. వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి వంటి హిట్స్ తర్వాత గోపీచంద్ మలినేనితో కొత్త ప్రాజెక్ట్ సెట్స్ పైకి వచ్చింది. ఈ చిత్రం బాలయ్య నూట పదకొండవ సినిమాగా రూపొందుతోంది. స్క్రిప్ట్ పూర్తయింది. యాక్షన్ సీన్స్ హైలైట్ గా నిలుస్తాయి. సెకండ్ హాఫ్ లో బాలయ్య పాత్రకు మాఫియా బ్యాక్ డ్రాప్ తో ఫ్లాష్ బ్యాక్ ఉంటుందని సమాచారం. ఈ ఫ్లాష్ బ్యాక్ ఎమోషనల్ డ్రామాతో ఆకట్టుకోనుంది. వృద్ధి సినిమాస్ బ్యానర్ పై వెంకట సతీష్ కిలారు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. గోపీచంద్ మలినేని ఈ సినిమాను చరిత్రలో నిలిచేలా తీర్చిదిద్దుతున్నారు. బాలయ్య అభిమానులకు ఈ చిత్రం ఓ విజువల్ ట్రీట్ గా ఉంటుందని అంచనాలున్నాయి. షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది. రిషబ్ శెట్టి కాంతారా సినిమాతో సంచలనం సృష్టించారు. క్లైమాక్స్ సీన్స్ పై అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ సన్నివేశాల వెనుక రిషబ్ శ్రమ ఏంటో తెలుసా? ఆయన స్వయంగా ఓ సీక్రెట్ రివీల్ చేశారు. అదేంటో పూర్తి వివరాలు చూద్దాం. Kantara chapter one cinema box office ను షేక్ చేసింది. రిషబ్ శెట్టి దర్శకత్వం, నటన అభిమానులను ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా క్లైమాక్స్ సీన్స్ కు దేశవ్యాప్తంగా ప్రశంసలు వచ్చాయి. ఈ సన్నివేశాల వెనుక రిషబ్ శెట్టి ఎంతగా కష్టపడ్డారో తాజాగా వెల్లడించారు. షూటింగ్ సమయంలో అలసిపోయిన శరీరం, వాచిపోయిన కాళ్లతో కష్టపడిన ఫోటోలను షేర్ చేశారు. ఈ క్లైమాక్స్ సన్నివేశాలు దైవిక శక్తి ఆశీస్సులతోనే సాధ్యమయ్యాయని రిషబ్ పేర్కొన్నారు. దసరా సందర్భంగా రిలీజైన ఈ చిత్రం ప్రేక్షకులను ఉర్రూతలూగించింది. రిషబ్ కష్టానికి అభిమానులు ఫిదా అవుతున్నారు. త్వరలో third part Kantara chapter two updates కూడా రానున్నాయని సమాచారం. సిద్ధు జొన్నలగడ్డ తెలుసు కదా సినిమాతో దీపావళి సందడి చేయనున్నారు. ఈ ప్రమోషన్స్ లో రవితేజతో ఇంటర్వ్యూ సంచలనం సృష్టించింది. సిద్ధు రవితేజ బయోపిక్ పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇంతకీ ఆయన ఏమన్నారు? ఆ డీటెయిల్స్ చూద్దాం. సిద్ధు జొన్నలగడ్డ నటిస్తున్న తెలుసు కదా సినిమా దీపావళి రిలీజ్ కు సిద్ధమవుతోంది. ప్రమోషన్స్ లో భాగంగా రవితేజతో సిద్ధు చేసిన ఇంటర్వ్యూ హైలైట్ గా నిలిచింది. ఈ సంభాషణలో సిద్ధు రవితేజ బయోపిక్ చేయాలని రెండు నెలలు ప్లాన్ చేశానని వెల్లడించారు. ఈ వ్యాఖ్యలతో రవితేజ ఆశ్చర్యపోయారు. రవితేజ కూడా ఒక నటుడిపై బయోపిక్ చేయాలని ఆలోచిస్తున్నానని, కానీ వివరాలు చెప్పలేనని తెలిపారు. ఈ ఇద్దరి చర్చ అభిమానుల్లో ఉత్సాహం నింపింది. సిద్ధు బయోపిక్ ఐడియా రవితేజ అభిమానులను ఆకర్షిస్తోంది. తెలుసు కదా సినిమా బాక్సాఫీస్ ను షేక్ చేసే అవకాశం ఉంది.